ఇప్పుడు మనము మొత్తం రాష్ట్రంలోనే అతిపెద్ద అంబేద్కర్ స్టాచ్యూ అంటే ఈ ప్రసాద్ ఐమాక్స్ ముందున్నాము. అసలు ఏంటి ఈ అంబేద్కర్ స్టాచ్యూ మనకేం చెప్తుంది, యూత్ ఏమనుకుంటున్నారు చూడండి, అసలు చూస్తున్నారు కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇంత పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ ఇక్కడ ఉన్నందుకు. ఎస్పెషల్లీ దీన్ని చూడడానికి చాలా మంది వస్తున్నారు. And thank you so much.
అవును, ఇంత పెద్ద విగ్రహం పెట్టంగానే ఏం జరుగుతుందో మీరు అనుకుంటున్నారు?
జనాలు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు దీనివల్ల.
అంటే ఇప్పుడు ఏ మార్పు రావచ్చు, అసలు అది దేనికి సింబాలిజం అంబేద్కర్ స్టాచ్యూ?
అంటే నువ్వే. చాలా ఇన్స్పిరేషన్ చాలా అందరికి అంబేద్కర్ జయంతి అంటే
మీరు అంబేద్కర్ని బాగా ఆరాధిస్తారా, గౌరవిస్తారా?
చాలా.
గురించి చదవ చదవాలంటే బుక్లు చదవాలి, అన్నీ చేయాలి. దాని జీవితమే మొత్తం ఆ చేతిలో నుంచి మనకి ప్రపంచం పెంచుకొని వచ్చింది.
ఓకే.
దాని గురించి
ఈ అంబేద్కర్ స్టాచ్యూ అనేది దానివల్ల మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెట్టారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు మెచ్చుకుంటున్నారా?
మెచ్చుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ అంటే ఒక పార్టీ, నేషనల్ పార్టీగా ఇప్పుడు వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఓకే.
దాని గురించి ఆయన అంబేద్కర్ గురించి చెప్తున్నారంటే దాని గురించి మంచిదే కదా.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఈ br ambedkar statue పెట్టింది కాబట్టి రేపటి రోజు మీరు ఏదన్నా బీఆర్ఎస్ ఓటేసే అవకాశం ఉందా?
అవకాశం ఉందంటే మన ప్రజలు మంచి చేస్తున్నారంటే అవకాశం ఉంటుంది. మళ్ళీ
ఓకే. మరి అంబేద్కర్ స్టాచ్యూ ని నమ్ముతూ పెట్టిన బీఆర్ఎస్ పార్టీని నమ్ముతారా? అంబేద్కర్ విధానాలు చెప్పే బీఎస్పీ ఉంది ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ ప్రవీణ్, దాన్ని నమ్ముతారా?
దాన్ని నమ్ముతారు. దీని గురించే వాళ్ళకి తెలుసుకున్న పార్టీ దాని ప్రభుత్వం నడిస్తే ఎవరైనా దానికే నమ్ముతారు, పార్టీకే నమ్ముతారు నమ్ముతారు.
ఆ పార్టీనే నమ్ముతారు. మరి విగ్రహం పెట్టి వీళ్ళకి ఏం యూజ్ ఉండదా?
యూజ్ ఉంటుందంటే మరి ఆ పెట్టారంటే దానికి పట్టే కదా యూజ్ చేస్తుంటారు. దాని
ఇప్పుడు విగ్రహారాధన వద్దన్న అంబేద్కర్కి విగ్రహం పెట్టడం కరెక్టేనా? విగ్రహ
అంటే మరి జీవితంలో ఏదో చేయాలనుకుంటే, ఏదో సాధించాలంటే ఏదో ఒక బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి.
ఓకే, మీరు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడాన్ని ఒప్పుకుంటున్నారు, ఓకే అంటున్నారు.
ఓకే మరి ఓకే మరి
రేపటి రోజున బీఆర్ఎస్కి ఈ విగ్రహం చూసైనా ఓటేస్తారు.
మంచి చేస్తున్నారంటే పక్కా ఓటేస్తారు కదా ప్రజలు.
ఓకే.
దేని గురించి మంచి చేస్తున్నారంటేనే ఓటేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.